Hello friends, welcome to my channel. ఇవాళ వీడియోలో అందరికీ కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి కిచెన్ టిప్స్ అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. ఈ వీడియోలో మీకు చాలా ఉపయోగకరమైనటువంటి టిప్స్ ఉన్నాయండి. మిస్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అంతేకాకుండా వీడియో మరికొంతమందికి సజెస్ట్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. కొత్తగా ఎవరైనా సరే మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ ఆన్ చేస్తే నేను చేసేటటువంటి కొత్త కొత్త ఐడియాస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ అండి, మనము ఉల్లిపాయల్ని ఏదన్నా గ్రేవీ కర్రీలో కానీ లేదంటే ఏదన్నా మనం చాట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలనుకుంటాం కదా, అలాంటప్పుడు ఉల్లిపాయని ఎలా కట్ చేసి చూడండి. ఉల్లిపాయ అనేది చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ అవుతుంది. మనకి ఉల్లిపాయని తీసుకొని ఇలా సైడ్కి వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఉల్లిపాయకి సైడ్న ఇలాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయని చుట్టూ తిప్పుతూ కూడా ఇలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సన్న సన్నగా కట్ చేసుకోవాలి. తర్వాత మధ్య భాగం ఉంటుంది కదా, మధ్య భాగానికి కూడా మనము ఇలా నిలువుగాను అడ్డంగాను కట్ చేసుకుని ఇలా మనం ఉల్లిపాయని అడ్డంగా పెట్టుకుని ఇలా చాకుతో కట్ చేస్తే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా సన్నగా వస్తాయండి. ఉల్లిపాయ చివరి వరకు కూడా మనం ఇలాగే జాగ్రత్తగా నీట్గా కట్ చేసుకున్నట్లయితే మనకి ఉల్లిపాయ ముక్కలు అనేవి చాలా చిన్న చిన్నగా మనకు కావాల్సినంత చిన్న సైజులో వస్తాయండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి ఎంత చిన్నగా కట్ చేసుకున్నామో. ఇవి గ్రేవీ కర్రీస్లో కానీ లేదంటే మనం ఏదన్నా బఠానీ చాట్ అలాంటివి చేసుకున్నప్పుడు కానీ లేదంటే మనకి పెరుగు చట్నీలో కానీ ఇలా కట్ చేసుకోవచ్చండి. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 15 రోజులు కానీ 20 రోజులు కానీ తయారు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఇలా మసాలా పేస్ట్ని తయారు చేసుకున్నామనుకోండి, మనకు అన్ని మసాలా కర్రీస్లోకి కూడా ఈ మసాలా పేస్ట్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. మళ్ళీ మనము మసాలాలను విడిగా పేస్ట్ చేసి వేయకుండా ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లోనే మనం ఇలా మసాలాలు వేసేసి పేస్ట్ చేసుకుని పెట్టుకున్నామనుకోండి, మనకు అన్ని కర్రీస్లో కూడా మనకి మసాలా పేస్ట్ వాడుకోవచ్చండి. ఇక్కడ నేను అల్లం శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత వెల్లుల్లిని కూడా కొద్దిగా ఇలాగ పొట్టు వలిచి తీసుకున్నాను. అల్లం ఎంతైతే తీసుకుంటామో మనము వెల్లుల్లిని కూడా అంతే తీసుకోవాలండి. తర్వాత ఒక 5-6 వరకు యాలకులు తీసుకోవాలి. యాలకులు ఇష్టపడిన వాళ్ళు కొద్దిగా 1-2 వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక 10 నుంచి 15 వరకు లవంగాలు కూడా తీసుకోవాలి. తర్వాత దాల్చిన చెక్కను కూడా మనము కొద్దిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక 4-5 ముక్కలు అలా వేసుకోవాలి. తర్వాత ధనియాలు కూడా ఒక కప్పు ధనియాల వరకు వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకుని మనము కచ్చపచ్చగా ముందుగా గ్రైండ్ చేసుకోవాలండి. తర్వాత అందులోనే మనకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఒక అరకప్పు వరకు నూనె కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే మనకి కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పును కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసుకోవాలి. తర్వాత పసుపు కూడా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా కూడా మనము మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఎక్కడా కూడా బరక అనేది తగలకుండా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి.
ఇలా మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ ఉంది కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి మసాలా పేస్టు, ఈ పేస్ట్ అంతా కూడా మనము ఒక గ్లాస్ జార్ కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బాలో కానీ మనము స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి నెల రోజుల వరకు కూడా పాడవకుండా ఉంటుంది. మనం అన్ని కూరల్లో కూడా ఈ పేస్ట్ని కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు. ముఖ్యంగా మసాలా కర్రీస్ ఉంటాయి కదా, ముఖ్యంగా నాన్ వెజ్ కర్రీస్ చేసుకున్నప్పుడు మనము ఈ పేస్ట్ అనేది వాడామనుకోండి, మళ్ళీ మనం మసాలాలు విడిగా వేయాల్సిన అవసరం కూడా ఉండదు. ఇందులో మనము పసుపు ఇంకా ఉప్పు ఆయిల్ వేసుకున్నాం కదా, అందువలన మనకి ఇది పాడవకుండా నెల రోజుల వరకు ఫ్రెష్గా ఉంటుందండి. మనము ఫ్రిడ్జ్లోంచి తీసి వాడుకున్న తర్వాత వెంటనే మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మనకి వాసన రాకుండా ఫ్రెష్గా ఉంటుంది. ఎప్పుడు తీసుకుని వాడుకున్నా అప్పుడే చేసుకున్నట్టుగా మనకి ఫ్రెష్గా అనిపిస్తుంది. టిప్పు ట్రై చేసి చూడండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనము ఇలా చపాతీ పిండి కానీ లేదంటే పూరీ పిండి కానీ కలిపి పూరీలు అవి చేసుకున్న తర్వాత ఎంతో కొంత పిండి అనేది మనకి కలిపిన పిండిలో మిగిలిపోతుంది కదా. అలాంటప్పుడు మనము ఈ పిండి అనేది ఒక బాక్స్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటూ ఉంటాము. అయితే 1-2 రోజులకే దాని మీద కొంచెం నల్లగా మారిపోవటం, అది తర్వాత మనకి గట్టిగా అయిపోవడము, మళ్ళీ మనము పూరి కానీ చపాతీ కానీ చేసుకోవడానికి అవి పనికి రాకుండా అయిపోవటం ఉంటుంది కదా. అలాంటప్పుడు మిగిలిపోయిన పూరీ పిండి అనేది మనకి మళ్ళీ వాడుకోవడానికి ఫ్రెష్గా ఉండేలాగా ఇలా ట్రై చేయండి. ఒక బాక్స్ తీసుకున్న అందులో మనకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆ కుకింగ్ ఆయిల్ ముందుగా బాక్స్కి ఇలాగా అడుగు భాగం వరకు మొత్తం అంతా కూడా ఇలా అప్లై చేయాలి. తర్వాత ఈ పిండి అంతా కూడా అందులో పెట్టుకున్న తర్వాత ఆ పిండి మీద మళ్ళీ ఇలా ఆయిల్ అప్లై చేసి మనం మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్లయితే పిండి మళ్ళీ మనము చపాతీలు పూరీలు చేసుకోవడానికి వీలుగా ఉంటుంది, గట్టి పడకుండా నల్ల పడకుండా ఉంటుంది. టిప్ అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము మార్కెట్ నుంచి ఇలాగా సొరకాయ తెచ్చుకొని పెట్టుకుంటూ ఉంటాం కదా. కొంతమంది సొరకాయ తెచ్చిన తర్వాత ఒక పక్కన అలాగే పెట్టేసి ఉంచేస్తారు. అది ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేయకుండా ఒక పక్కన కిచెన్లో పెట్టేసి ఉంచేయడం వల్ల మనకి అందులో ఉండేటటువంటి గుజ్జంతా కూడా ఎండిపోయినట్లుగా అయిపోతుంది, లోపలంతా కూడా డొల్లలాగా మారిపోతుంది. తర్వాత మళ్ళీ మనం కట్ చేయడానికి కూడా పనికి రాకుండా అది ముదిరిపోతుంది. ఒక వారం రోజుల్లోపే ఇలా అయిపోతుంది. కాబట్టి సొరకాయ అనేది ఫ్రెష్గా ఉండటానికి వారం రోజుల పాటు మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేయకపోయినా కూడా ఎండిపోకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. సొరకాయకి మనకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ అంతా కూడా ఇలాగే సొరకాయకి అప్లై చేసేసి మనం కనుక పెట్టేసామనుకోండి, సొరకాయ అనేది ముదిరిపోకుండా ఉంటుంది. దాంట్లో ఉన్నటువంటి కండ కూడా మనకి లేతగానే ఉంటుందండి. మనం ఎప్పుడు వాడుకున్నా కూడా ఫ్రెష్గా ఉంటుంది. టిప్ అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము మార్కెట్ నుంచి ఒక్కొక్కసారి నిమ్మకాయలు తెచ్చి పెట్టుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి కొంచెం అవి రేటు తక్కువగా ఉన్నప్పుడు కొంచెం ఎక్కువ మొత్తంలో తెచ్చి పెట్టుకుని స్టోర్ చేసుకుంటూ ఉంటాము. మామూలుగా జనరల్గా మనము ఒక కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా. అయితే అవి ఒక వారం రోజులకే ఒక్కొక్కసారి కుళ్ళిపోయి పాడైపోతాయి. అలాంటప్పుడు నిమ్మకాయలు అనేవి కుళ్ళిపోకుండా ఎక్కువ కాలం ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేయండి. ఒక డబ్బా తీసుకుని అందులో సగం వరకు వాటర్ పోసుకోవాలి. తర్వాత అందులో మనకి నిమ్మకాయలు ఉన్నాయి కదా, నిమ్మకాయలన్నీ కూడా మనము అలా డబ్బాలో వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి 3 నెలల వరకు కూడా నిమ్మకాయలు అనేవి చాలా ఫ్రెష్గా ఉంటాయండి.
అయితే ఈ వాటర్ అనేవి 4 రోజులకు ఒకసారి వాటర్ మార్చేసి మళ్ళీ కొత్త వాటర్ పోసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే నిమ్మకాయలు చాలా ఫ్రెష్గా 3 నెలల వరకు ఉంటాయి. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, మనము ఇలా డ్రై ఫ్రూట్స్ కానీ లేదంటే గ్రోసరీ కానీ ఏదన్నా మనము ఇలా కవర్ రూపంలో కొంటూ ఉంటాం కదా, అలా కొన్న తర్వాత ఆ కవర్లో ఈ కొంత వాడిన తర్వాత మిగిలినవి సగము ఆ కవర్లో అలాగే ఉండిపోతాయి. అలాంటప్పుడు మనం వాటిని అలాగే వదిలేసామనుకోండి, అందులోకి గాలి వెళ్ళిపోయి మనకి చాలా త్వరగా ఇవి పాడైపోవటము, తర్వాత పురుగు పట్టిపోవటం అయిపోతాయి. అలా కాకుండా మనకి ఇందులో ఉన్నటువంటి సరుకులు కానీ లేదంటే ఇలాంటి డ్రై ఫ్రూట్స్ కానీ చాలా ఫ్రెష్గా మళ్ళీ మనం వాడుకోవడానికి ఎప్పుడు తీసుకున్నా కూడా ఫ్రెష్గా ఉండాలంటే, పురుగు పట్టకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఒక చాకుని వేడి చేసి మనం ఎక్కడైతే కట్ చేసామో ఆ కవర్ని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చాకుతో పై పైన అంటించామనుకోండి, అది సీల్ చేసినట్లుగా కవర్ సీల్ అయిపోతుందండి. తర్వాత అందులో ఉండేటటువంటి సరుకు అనేది పురుగు పట్టకుండా పాడైపోకుండా కూడా ఉంటుంది. టిప్ అనేది బాగా యూజ్ అవుతుంది, ట్రై చేయండి. చూడండి, మనము పిస్తా పప్పులు తెచ్చుకుంటూ ఉంటాం కదా, అన్ని డ్రై ఫ్రూట్స్తో పాటుగా పిస్తా కూడా తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఆ పప్పులన్నీ తినేసిన తర్వాత పైన ఉండేటటువంటి షెల్స్ అనేవి మనం పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పారేసే వాటితో మనం ఇలా కూడా వాడుకోవచ్చు. ఇలా ఒక బాటిల్ తీసుకుని దానికి ఇలా మిడిల్ భాగాన్ని ఇలా కట్ చేసుకున్నానండి. కింద భాగం అయితే మనకు సరిపోతుంది. తర్వాత ఇప్పుడు ఈ పిస్తా షెల్స్ ఉన్నాయి కదా, ఈ షెల్స్ అన్నిటిని కూడా ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్లూగన్ తోటి ఇలాగా ఈ షెల్స్ అన్నిటిని కూడా ఇలా పైనుంచి సైడ్ బై సైడ్ వచ్చేలాగా ఒకదాని పక్కన ఒకటి ఇలా అంటించుకోవాలండి. ఇలా మొత్తం కింద వరకు కూడా ఇలాగే మనం కట్ చేసుకున్న బాటిల్ అంతా కూడా ఫిల్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా అంటించిన తర్వాత దీన్ని కొద్దిసేపు ఆరనిచ్చామనుకోండి, ఆ షెల్స్ అన్నీ కూడా మనకి ఆ బాటిల్కి పూర్తిగా గట్టిగా అంటుకుంటాయండి. తర్వాత మనకి ఎక్కడా కూడా గ్యాప్ లేకుండా ఇలా నీట్గా అంటించి పక్కన పెట్టుకున్నాం కదా, దీనికి ఇప్పుడు మనకి నచ్చిన ఫ్యాబ్రిక్ పెయింట్స్ కానీ లేదంటే పిల్లలు ఎవరైనా ఉంటే కనుక వాళ్ళు చేసే ప్రాజెక్టులకి పోస్టర్ కలర్స్ వాడతారు కదా, కలర్స్ కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. లేదంటే మనం ఇలాగే ఉంచేసుకున్నా కూడా చూడటానికి మనకి బాగుంటుందండి. కలర్ వేయాల్సిన అవసరం కూడా మనకు ఉండదు. ఇలా కూడా ఒక రకమైనటువంటి బ్యూటీగానే ఉంటుంది. చూడండి, ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్ రెడ్ కలర్ వేసుకుంటున్నాను. మీకు నచ్చిన కలర్ ఏదైనా సరే మీరు ఇలా డెకరేట్ చేసుకోవచ్చు. కలర్ అంతా కూడా మనము వీటికి పట్టేలాగా పూర్తిగా మనం ఎక్కడ గ్యాప్ లేకుండా నీట్గా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ కలర్ ఆరటానికి ఒక గంట పక్కన పెట్టేసామనుకోండి, కలర్ అంతా పూర్తిగా డ్రై అయిపోతుందండి. ఇక్కడ నేను రెడ్ కలర్ వాడాను. మీకు నచ్చినటువంటి కలర్స్ ఏవైనా సరే మీరు యూస్ చేసుకుని ఇంకా అందంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా వీటి మీద కుందన్స్ కానీ చిన్న చిన్న చిప్స్ కానీ ఏవైనా సరే అంటించుకుని మీకు నచ్చినట్లుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఫ్యాబ్రిక్ పెయింట్ అంతా కూడా వేసిన తర్వాత ఒక గంట పాటు ఆరనిచ్చానండి. తర్వాత ఇప్పుడు ఇది పైన మనకి లోపల కూడా ఎక్కడ కూడా మనకి గ్యాప్స్ లేకుండా ఇలా నీట్గా పెయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇది ఎందుకు ఉపయోగిస్తాము ఏంటనేది చెప్తానండి. మనము దీన్ని ఫ్లవర్ వాజ్ లాగా ఉపయోగించుకోవచ్చు. దీంట్లో ఫ్లవర్స్ పెట్టుకొని మనం హాల్లో సెంటర్ టేబుల్ మీద పెట్టుకున్నాం అనుకోండి, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. అంతేకాకుండా మనకి నచ్చిన ప్లేస్లో ఇలా ఫ్లవర్ వాజ్ని అరేంజ్ చేసుకోవచ్చు.
అల్మార్లో కూడా పెట్టుకోవచ్చండి. అంతేకాకుండా పిల్లలు స్టడీ టేబుల్ మీద వర్క్ చేసుకున్నప్పుడు వాళ్ళకి పెన్ స్టాండ్ లాగా కూడా ఇది ఉపయోగపడుతుందండి. ఇందులో పెన్స్ వేసుకుని స్టడీ టేబుల్ మీద మనం ఇది పెన్ స్టాండ్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. వేస్ట్ అని పడేస్తే పిస్తా షెల్స్ తోటి ఇలా తయారు చేసుకోవచ్చు. మనము మనం సొంతంగా తయారు చేసుకున్న ఏ వస్తువైనా కూడా మనకు ఎంతో సాటిస్ఫాక్షన్గా ఉంటుంది కదా. అంతేకాకుండా మనకు ఎంతో ఆనందాన్ని కూడా ఇస్తుంది. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుంది. వేస్ట్ అని పారేయకుండా ఈసారి పిస్తా షెల్స్ తోటి ఇలా సింపుల్గా ట్రై చేసి చూడండి. మీకు అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. టిప్ కూడా చాలా నచ్చుతుంది, ట్రై చేయండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఒక ఉల్లిపాయను తీసుకొని ఇలాగా పైన ఉన్నటువంటి పొట్టు తీసేసి నీట్గా ఉల్లిపాయను శుభ్రం చేసుకోవాలండి. మనం ఉల్లిపాయను కట్ చేసినప్పుడు మనం పైన పొట్టు వలిచినాక లోపల భాగంలో ఇలా నల్లగా వస్తుంది కదా, ఈ నల్లటి భాగం అంతా బాగా క్లీన్ చేసుకోవాలండి. క్లీన్ చేసుకుని వాడుకోవాలి. వంటల్లోకి వాడుకున్నప్పుడు ముఖ్యంగా మనము ఇదంతా కూడా వాటర్తో క్లీన్ చేసుకోవాలి, లేకపోతే మనకి క్యాన్సర్ వస్తుందని చెప్పి డాక్టర్స్ చెప్తున్నారు కదా. ఇప్పుడు ఈ ఉల్లిపాయని మనము ఇలా అడ్డంగా చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. మనకి ఎన్ని అవసరం పడతాయన్ని కట్ చేసుకుని పక్కన ఉంచుకోవాలండి. ఒక ఫోర్కుని తీసుకొని మనం తయారు చేసుకున్నాం కదా, రెడీగా పెట్టుకున్నటువంటి ఈ ఉల్లి చక్రాలకి ఫోర్కుని గుచ్చుకోవాలండి. ఇలా గుచ్చుకున్న తర్వాత ఇప్పుడు జండు బామ్ కానీ లేదంటే విక్స్ కానీ ఉన్నట్లయితే ఆ రెండిట్లో ఏది తీసుకున్నా పర్లేదండి. ఇలా మనము ఆ ఉల్లిపాయకి మొత్తం అంతా కూడా ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు మనం రెడీగా ఉంచుకున్నాం కదా ఉల్లి చక్రాలు, ఈ ఉల్లి చక్రాలను మనము ఆ పాన్ మీద ఇలా వేడి చేసుకోవాలండి. ఇలా కొద్దిగా మనము గోరువెచ్చగా అయ్యేలాగా ఆ ఉల్లిపాయ చక్రాలను ఇలా తిప్పుతూ కూడా వేడి చేసుకోవాలి. తర్వాత మనము పాన్ మీద నుంచి మళ్ళీ ఆ ఉల్లి చక్రం తీసేసిన తర్వాత దాని మీద మనం కొద్దిగా జండు బామ్ను అప్లై చేసుకుని మనం వాడుకోవాలండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే మనలో చాలామందికి మోకాళ్ళ నొప్పులు కానీ కీళ్ళ నొప్పులు కానీ వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. అంతేకాకుండా పిల్లలు కూడా ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోతూ ఉంటారు. అప్పుడు కాళ్ళు కానీ చేతులు కానీ పట్టేస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ ఉల్లిపాయతో కనుక మనము మసాజ్ చేసామనుకోండి, అస్సలు కీళ్ళ నొప్పులు అనేవి మనకి ఉండనే ఉండవు. అంతేకాకుండా మనకి మోకాళ్ళ నొప్పులు కూడా పూర్తిగా తగ్గుతాయి. ఆడవారు ఎవరైనా ఇలా ఇంటి పనులతోటి వంట పనులతోటి సతమతమవుతూ నొప్పులతో బాధపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ ఇది పూర్తిగా ఉపశమనం కలిగిస్తుందండి. చాలా సింపుల్గా మనం ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. చాలా బాగా వర్క్ అవుతుందండి. ఈ టిప్పును ట్రై చేసి చూడండి. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని tips. Thank you for watching this video. Thank you.